సింగురాల మనువాల ముప్పై మూడు దేశాలకు ముందు పుట్టే దొమ్ముకొండ దొమ్ముకొండ గడి లోపల రాయుడా.
దమ్ముకొండ గడి లోపల రాయుడా.
దొమ్ముకొండ గడిలోన తాత బల్లెపు రాయుడు, సినతన్ నరసింహ రాయుడు, తండ్రి జగపతి రాయుడు, కొడుకే రఘుపతి రాయుడే రాయుడా.
యుడా కొడుకే రఘుపతి రాయుడే రాయుడా.
రాయుడా రాయుని పేదలు ఎప్పుతే రాయుడా.
రైని పేదలు చెప్పుతే రాయుడా.
రాయిని పేదలు చెప్తే కుసుంటే కుందలి పిల్ల లేస్తే లేవిడి పిల్ల లేసేటాగని కొట్టురా రాయుడా.
యుడా లేచేడగని కొట్టురా రాయుడా.
చలో తరిమి జింకని కొట్టురా రాయుడా. తరిమి జింకని కొట్టురా, తరిమి జింకని కొట్టు పండుకున్న పెదపులిని లేపుకొట్టే మనగాడు రా రాయుడా.
తరిమి జింకని కొట్టురా రాయుడా. యుడా లేపుకొట్టే మనగాడు రా రాయుడా.
చాలు రాయుడు చిన్నుడు కాదు ఈ రాయుడా.
యుడో బాలారామన రాయుడో రాయుడా.
ఆయన ఆయన ఇక్కడి దేశం కాదు, ఇక్కడి నగరం కాదు, ఇదుల వినరము గాజుల గణరము కోటికి రుద్రాస కొల్లూరు బోదరం ఆరులి జాగరం ముప్పై మూడు దేశాలకు ముందు పుట్టింది దోమకొండ.
ఆ అవును కదా,
ఆ దోమకొండ గది లోపల తాత బల్లపురాయుడు, సినత నరసింహరాయుడు, తండ్రి జగపతి రాయుడు, కొడుకు రఘుపతి రాయుడు.
అవును కదా,
రఘుపతి రాయుడు సామాన్య మనిషి కాదు. కుసుంటే కుందలి పిల్లలు ఎత్తలేడి పిల్లలు వేసడేగను కొట్టు, తరిమి జింకని కొట్టు, పండుకున్న పెదపులు లేపుకొట్టే మనగాడు రఘుపతి రాయుడు.
అవును కదా.
అంతటి రఘుపతి రాయుడు గాని రఘుపతి రాయుని భార్య ఎవరు?
ఆహా ఎవరు?
అరే జవరల్లా కడి బిడ్డ రా దమ్మవ్వ.
జవరల్ల కడే బిడ్డారా దమ్మవ్వ,
జవరల్లా కడి బిడ్డ తల్లిగారు పెమ్మట్ల దమ్మరాయుని సెలలుంది, శంకరాయుని బిడ ఉంది, బామా బలుగురి దమ్మవ్వ దమ్మవ్వ.
బామ బరుగురే దమ్మవ్వ దమ్మవ్వ,
చాలో దమ్మవని పెళ్ళాడే రా రాయుడా.
దమ్మవని పెళ్ళాడే రా రాయుడా.
దమ్మవని దమ్మవని పెళ్ళాడితే దమ్మవ్వ కడుపులోన కడుపులో సంతనం లేక దమ్మవ్వ ఏమి మాట ఎలా వలికే రా దమ్మవ్వ.
బాలారామణ రాయుడు రాయుడా.
రఘుపతి రాయుని భార్య ఎవరు?
ఎవరు?
జువలకు ఆడిబిడ్డ తల్లిగారి పెమ్మట్ల దమ్మరాయుని సెలవులు శంకరాయని బిడ్డ బామ బలుగురు దమ్మవని పెళ్ళని రఘుపతి రాయుడు.
అవును కదా.
దమ్మవని పెళ్ళాడితే దమ్మవ్వ కడుపులో సంతానం లేదు.
ఆహా
సంతానం లేక ఏటికి ఎర్రన్న కొడుకు ఎర్రగొల్ల పిల్లడు శేఖని మళ్ళీ తెచ్చుకొని సాదుకున్నది దమ్మవ్వ.
అవును కదా,
పన్నెండేళ్ళు కాదు ఏమి రాలు యుత్త ఎర్రగొల్లలు మేము యుత్త రాశ్రమలము.
అవును కదా.
ఎర్రగొల్లలకు రాశ్రమలకు ఏం సంబంధం లేదు. మరి సాదుకున్న కొడుకు అన్నం పెడతలో పెట్టుడు, తప్పైన తరైన తన చెడు వండాలా, గుడ్డైన గులపైన తన కడుపు వండాలా.
లేదు లేదు. ఆహా పండాల మరి.
పరాయి పిల్ల గాలి పెడితే పైక చెడు బ్రహ్మకు చెడు.
అవును.
సాదుకున్న కొడుకు అన్నం పెట్టడం చెప్పి దమ్మవ్వ ఆ ఎర్రగొల్ల పిల్లగాని అక్కడ నుంచి ఆ దమ్మవ్వ ఎవరు పోయేస్తుంది?
ఆహా ఎవరు పోయా?
అరే కొండగట్టు వనమల సేవాలే దమ్మవ్వ.
దమ్మవ్వ
కొండగట్టు వనమల సేవ కోరిగా పూజలు ఎత్తే దమ్మవ్వ కడుపులోన పుట్టిరి నలుగురు కొడుకుల రాయుడా.
పుట్టిరే నలుగురే కొడుకురే రాయుడా.
పుట్టిరి నలుగురు కొడుకులు యవదలమని ఎలరాయుడు, మటదలమని మల్లరాయుడు, తాయదమ్ముడు లింగరాయుడు, ముగ్గురికి చిన్నవాడు భార్య కొండల రాయుడే రాయుడా.
రాయుడా బాలారామణ రాయుడో రాయుడా.
చాల్ కొండయ్యవుడటప్పుడు రాయుడా.
బాలారామణ రాయుడో రాయుడా.
కొండయ్యవుడటప్పుడు కొర్రమట్ట గుదులాడే కొంగలు కొలటం వేసే నక్కలు నాగళ్ళు.